బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ ముగిసిన వెంటనే భారత్ 3 టీ20 సిరీస్ కూడా ఆడనుంది. అయితే ఈ సిరీస్కు పలువురు స్టార్ ప్లేయర్స్కు రెస్ట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని ఫార్మేట్లో ఆడుతున్న గిల్, పంత్ వంటి ప్లేయర్స్ను బంగ్లాతో టీ20లకు ఎంపిక చేయకపోవచ్చు. దీంతో పలువురు యువ క్రికెటర్లకు చోటు దక్కనుంది. పంత్కు రెస్ట్ ఇవ్వనున్న నేపథ్యంలో సంజు శాంసన్, ఇషాన్ కిషన్ వికెట్ కీపర్లుగా ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. వీరిద్దరూ కూడా ఇటీవల దేశవాళీ క్రికెట్లో మళ్లీ ఫామ్ అందుకున్నారు. అయితే ఇషాన్ కిషన్ ఇరానీ కప్కు ఎంపిక అవడంతో సంజు బంగ్లాతో టీ20లకు రేసులో ముందున్నాడు. శ్రీలంక టూర్లో నిరాశపరిచిన సంజు శాంసన్కు బంగ్లాతో సిరీస్ మంచి అవకాశంగా చెప్పొచ్చు. ఎందుకంటే కివీస్తో 3 టెస్టుల సిరీస్ ముగిసిన తర్వాత భారత్ టీ20 సిరీస్ ఆడేందుకు సౌత్ ఆఫ్రికా వెళ్తుంది. అందుకే బంగ్లాపై సంజు చెలరేగితే సఫారీ టూర్కు ఎంపికయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇదిలా ఉంటే ఇరానీ కప్ ముగిసిన తర్వాత బంగ్లాతో జరిగే మిగిలిన 2 టీ20లకు ఇషాన్ కిషన్ను జట్టులోకి తీసుకునే అవకాశాలు లేకపోలేదు. అక్టోబర్ 6 నుంచి బంగ్లాదేశ్తో టీ20 సిరీస్ ఆరంభం కానుండగా గ్వాలియర్ వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. అలాగే అక్టోబర్ 9న ఢిల్లీ వేదికగా రెండో టీ20, అక్టోబర్ 12న హైదరాబాద్లో చివరి టీ20 జరగనున్నాయి.